ధనవంతుడైన పేదవాడు అనే కథ ఈరోజు మనం చెప్పుకుందాం. అనగనగా ఒక ఊరిలో రాము అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. రాము చాలా మంచివాడు, కష్టపడి పనిచేసేవాడు. కానీ దురదృష్టవశాత్తు అతనికి సరిగ్గా డబ్బు సంపాదించే మార్గం దొరికేది కాదు. అతనికి తన పేదరికం గురించి ఎప్పుడు బాధ ఉండేది. అదే ఊరిలో గోపాలు అనే ఒక ధనవంతుడు ఉండేవాడు. గోపాలు అపారమైన ఆస్తి ఉన్నా ఎవరికీ సహాయం చేయకుండా గర్వంతో జీవించేవాడు. ఒకరోజు రాము తీవ్రమైన బాధతో అడవి మార్గంలో నడుస్తుండగా అతనికి ఒక యోగీశ్వరుడు కనిపించాడు. రాము ఇలా అన్నాడు, సామి, నా జీవితం ఇలా పేదరికంలోనే ఉండిపోతుందా? నాకు ఎంత కష్టపడ్డా డబ్బు నిలవడం లేదు. నేను ధనవంతుడిని కావడం ఎలా? యోగీశ్వరుడు రాముతో ఇలా మాట్లాడాడు, నాయన, ధనం అంటే కేవలం బంగారమో ఆస్తో కాదు. ధనంలో మూడు ముఖ్యమైన రకాలు ఉన్నాయి. అదేమిటంటే ధైర్యం, జ్ఞానం, సంపద. వీటిలో మొదటి రెండు ఉంటే మూడవది దానంతట అదే వస్తుంది. రాము ఇలా అన్నాడు, నాకు అర్థం కాలేదు స్వామి, దయచేసి వివరించండి. యోగీశ్వరుడు ఇలా చెప్పాడు, చూడు, ఈ అడవిలో దట్టమైన ప్రాంతంలో ఒక పురాతన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో చాలా విలువైన ధనం దాగి ఉంది. ఆ ధనం దొరికిందంటే వారికి అపారమైన ధనం లభిస్తుంది. కానీ అక్కడికి వెళ్ళ వెళ్ళడానికి చాలా ధైర్యం కావాలి. ఆ ధైర్యమే నీ మొదటి ధనం. ఆ యోగేశ్వరుడు చెప్పిన మాట నమ్మి రాముడు తన పేదరికాన్ని గెలుచుకోవాలని నిశ్చయించుకున్నాడు. రాము భయం లేకుండా అడవిలోనికి ప్రవేశించాడు. ముళ్ళ పొదలు, రాత్రివేళ జంతువుల అరుపులు, చీకటి ఏవీ అతన్ని ఆపలేకపోయాయి. అతనికి ఆ యోగేశ్వరుడు మాటలే గుర్తుకు వచ్చాయి. ధైర్యం ఉంటే దేన్నైనా సాధించవచ్చు. చివరకు అతను శిథిలమైన ఆ పురాతన దేవాలయాన్ని చేరుకున్నాడు. దేవాలయం లోపల ఒక పెద్ద రాతి గోడపై ఏదో రాసి ఉంది. అది ఆ ధనానికి మార్గం చూపే మాటలు. రాము ఆ మాటలు చదివాడు. ఆ పదాల ప్రకారంగా గమ్యానికి చేరుకున్నాడు. ఒక బాక్సు అతనికి కనిపించింది. ఆ బాక్సు విప్పి చూశాడు. అపారమైన బంగారు నాణాలు, ఆభరణాలు ఉన్నాయి. వెంటనే వాటిని తన దగ్గర ఉన్న బట్టలో వేసుకుని చివరికి ఇంటికి చేరుకున్నాడు. తర్వాత అతను ఒక చక్కటి బిల్డింగ్ కట్టుకొని కొంత భూమి సంపాదించుకొని సుఖ సంతాలు సంతోషాలతో జీవించసాగాడు. చివరికి రాము తన ధైర్యంతో, ఆ జ్ఞానంతో చివరికి ధనవంతుడు అయిపోయాడు. ఈ కథలోని నీతి: పేదరికం అనేది ఆర్థిక పరిస్థితి మాత్రమే. నిజమైన సంపద మన మనసులో ఉన్న ధైర్యం, జ్ఞానం మరియు మంచి మనసు. ధైర్యంగా, జ్ఞానంగా జీవించిన వారు తప్పక సంపదను పొందుతారు.